మా స్కూల్కి వచ్చి ధ్యానం చెప్పారు. చెప్పగానే నేను ఆయనకి కనెక్ట్ అయిపోయాను. నేను ధ్యానం చేస్తూ ఉంటే మిగతా వాళ్ళంతా చేయరు కదా, వాళ్ళందరికీ నేను ఒక విచిత్రంగా కనిపించేవాడిని. ఈ ధ్యానం నేను ఎందుకు చేయడం మొదలుపెట్టానంటే, ఈ ధ్యానానికి ముందు నా లోపల ఎన్నో ప్రశ్నలు వచ్చేవి. అసలు నేను ఎవరు, ఎందుకు పుట్టాలా, ఈ ఎందుకు సావాలా, ఈ పుట్టడం దేనికి, సావడం దేనికి, ఈ బాధలు ఎందుకు, చిన్నప్పుడు ఏం బాధలు ఉంటాయనుకునే వాళ్ళేమో, చాలా బాధలు ఉంటాయి చిన్నపిల్లలకి, ఒకటి కాదు. మా అమ్మ నాకు ప్యాంటు తీపివే అంటే నిక్కరే తీపిస్తుంది, అదో పెద్ద బాధ నాకు. సైకిల్ తీపివే అంటే సైకిల్ తీపిదు, అదో పెద్ద బాధ. చిన్నపిల్లల బాధలు ఇన్ని అన్ని కాదు. కానీ ఈ చిన్నపిల్లలకు అర్థం కాదు తల్లిదండ్రుల దగ్గర ఎంత డబ్బు ఉంది అని. పిల్లలు అన్నాక వాళ్ళ నా పక్కన పిల్ల ఇతనికి ఏం ఏం కనబడితే నాకు అవన్నీ కావాలని అడుగుతూ ఉంటాను పిల్లల్ని, తల్లిదండ్రుల్ని. పిల్లలు సహజంగా అడుగుతూ ఉంటారు. అవి ఇతనికి సైకిల్ ఉంది, ఇతనేమో తొక్కుతూ ఉంటాడు నా ముందర, నాకేమో సైకిల్ ఉండదు, ఎంత బాధ ఉంటుంది చిన్నపిల్లలప్పుడు. అట్లా ఉదాహరణ చెప్తున్నా, చాలా రకాల ఆలోచనలు వచ్చేవన్నమాట. ఏకంగా దేవుడి గురించి ఆలోచించేవాడిని. ఈ పక్కింటి వాడికి సైకిల్ ఇచ్చినాడు, నాకెందుకు సైకిల్ లేదు దేవుడు, సరి సమానంగా ఎందుకు చూడట్లేదు దేవుడు, ఇట్లా ఎన్నో రకాల ఆలోచనలు. అసలు ఈ దేవుడెవరు, యాడుంటాడు, ఎందుకు పుట్టించినాడు, ఎందుకు పుట్టించినాడు? పత్రి సార్ కనిపించినప్పుడు నేను ఇవే అడిగినాను. ఎవరు చెప్పినా నాకు సాటిస్ఫాక్షన్ వచ్చేది కాదు, వీళ్ళు చెప్పేదంతా తప్పనేది అర్థమైపోయేది నాకు. సార్ని కలిసిన తర్వాత సార్ సింపుల్గా చెప్పాడు, నాయన ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్, నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకు నా దగ్గర సమాధానం ఉంది, నేను చెప్తే నీకు అది తృప్తినిచ్చేది కాదు, ఫస్ట్ నువ్వు బాగా మెడిటేషన్ చేయి, దీనికి సంబంధించిన పుస్తకాలు చదువు, పుస్తకాల పేర్లు చెప్పారు ఆయన. ధ్యాన కేంద్రం ఉంది తాడిపత్రిలో, మాది అనంతపురం జిల్లా తాడిపత్రి, బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం అని ఉంది. ఈ బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రంలో నువ్వు చక్కగా ధ్యానం చేయి అని అక్కడున్న మాస్టర్లందరినీ పరిచయం చేయించారు. వెళ్ళి ధ్యానంలో కూర్చున్నాను. అక్కడ సిక్స్ టు సెవెన్ మెడిటేషన్ జరుగుతుంది ఈవినింగ్. స్కూల్ అయిపోతేనే వెళ్ళడం, కూర్చోవడం, గంట సేపు అనమాట. పైన చిన్నపిల్లలు కదా, అందనంత ఎత్తులో ఉండేది అది గడియారం. ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చుంటాను, గంట అయిపోయిందని తెరిచి చూస్తే అది ఐదు నిమిషాలు అయింటుంది. దీందిరా గంట సేపు అయిపోయిందని కళ్ళు తెరిస్తే ఐదు నిమిషాలే అయ్యింది అంటే నా ఆలోచనల యొక్క తీవ్రత ఎంత ఉందో చూడు. మళ్ళీ కళ్ళు మూసుకొని కూర్చునేటవాడిని, మళ్ళీ కళ్ళు తెరిచి కళ్ళు తెరిచి చూసేవాడిని, గంట అయిపోయి ఉంటుంది ఇప్పుడు ఖచ్చితంగా అని. అదే కరెక్ట్గా ఐదు నిమిషాలే అయి ఉంటుంది. ఇదేంటి నేను ఐదు నిమిషాలు చేసి గంటని ఎందుకు అనిపిస్తుంది నాకు అని ఒక క్వశ్చన్.
ధ్యానము ఈ గంట అయ్యే లోపల కనీసం నేను ఒక పదిసార్లు కళ్ళు తెరుస్తుంటా, అయిపోయిందేమో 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 అని. అదేమో అయిపోదు. నాకు అర్థమయ్యేది కాదు, నాకు ఎందుకు ధ్యానం కుదరడం లేదు అని. అప్పుడు పుస్తకాలు, సార్ ఏ పుస్తకాలు అయితే చెప్పారో ఆ పుస్తకాలు చదవడం మొదలుపెట్టాను. ధ్యానానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో ఒక్కసారి కళ్ళు మూసుకొని కూర్చుంటే పద్దెనిమిది గంటలు కూర్చోవడం మొదలుపెట్టాను.